చూడండి, మా బాబాయ్ ఇంటికాడ వచ్చాను. మా బాబాయ్ వాళ్ళు కోళ్ళు చూస్తారా? చెప్పు.
మతి చెడాలి.
ఈ పుంజు రేటు చెప్పు బాబాయ్. పర్లానా?
సీతువా.
చీతువానా? ఎంత?
20,000.
20,000 అంట ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో పుంజు మటుకి వైట్గా. ఇక్కడికి వచ్చిన కాంచి కోడి కోతలు ఎక్కువైపోయినాయి. నుంచోబెట్టు బాబాయ్.
వైజాగ్ అని చెప్పు.
వైజాగ్ నుంచి వచ్చినాయి అంట ఈ కోడి పుంజు. ఏం పుంజు ఇది?
నెమిలి.
నెమిలా?
తలా నెమిలి.
నన్ను నలుపు కూడా ఉందిగా.
తలా నెమిలి. ఈ ఎక్కువ శాతం కోడి నెమిలి.
కోడి నెమిలి అంట ఫ్రెండ్స్ ఇది. ఇదెంత?
ఇదంతే అన్నదమ్ముల అది ఇది. వైజాగ్.
ఇది వైజాగ్ నుంచి వచ్చిందంట. ఇదెంత?
20, ఇదైనా 20, ఏదైనా 20.
ఇది 20,000అంట.
వచ్చి చూసుకోమని తెలుస్తుంది అసలు ఎవరినైనా సరే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో ఇదో పుంజు.
జాగా.
ఇదేమో డాగ అంట ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో పుంజు అయితే.
హీరో అని చెప్పు.
హీరో అంట, మా బాబాయ్ పెట్టాడు హీరో అంట ఇది.
ఎవరంటే రమ్మని చేసుకున్నాం పని. పచ్చకాకి.
ఇదేమో పచ్చకాకంట ఫ్రెండ్స్. చూడండి పుంజు అయితే ఇట్లా ఉంది. ఇదెంత?
అది పని చేసుకున్నాం అన్నమా.
ఇదో చీతువ. భయపడిపోతుంది, కంగారు కంగారు కంగారుగా తిరుగుతుంది. మా బాబాయ్ చూడండి ముచ్చట పడి భలే మేపుకుంటున్నాడు కోళ్ళు మాటికి.
ఇది వైజాగ్ అని చెప్పు.
అది వైజాగేనంట. లేచిన కాంచి ఇటు మేతలెట్టుకుంటాం ఎంతో ఇదే పని.
ఇదే పని.
పక్క వీడియో తీస్తుంది అన్నిటికీ.
ఇది వచ్చి కాకిడేగ అంట ఫ్రెండ్స్, చూడండి. పెద్ద విత్తనం పుంజులు అనమాట ఇవన్నీ.
ఈ వైజాగే.
ఇది వైజాగ్ నుంచి వచ్చిందంట. మీకు కనుక పుంజులు నచ్చినట్టు ఉంటే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, బాయ్.